Hi all, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఏంటంటే పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే కార్న్ఫ్లెక్స్ మిక్చర్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. స్వీట్ షాప్లో ఉండే టేస్ట్తో ఇంట్లోనే మనం ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపించా, స్కిప్ చేయకుండా చూడండి. దానికోసం ముందుగా ఒక కప్పుతో కార్న్ఫ్లెక్స్ని తీసుకున్నానండి. ఇప్పుడు అన్ని సూపర్ మార్కెట్స్లో దొరుకుతున్నాయి కదా, కిరాణా స్టోర్లో. ఈ కార్న్ఫ్లెక్స్ని ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడయ్యాక హై ఫ్లేమ్లోనే మంటను ఉంచి కార్న్ఫ్లెక్స్ని ఫ్రై చేసుకోవాలండి. కార్న్ఫ్లెక్స్ వేసిన వెంటనే ఒక 2 సెకండ్స్కే ఫ్రై అయిపోతాయి. వాటిని వెంటనే తీసేయాలి. అలానే మనం ఎన్ని కావాలో అన్ని కార్న్ఫ్లెక్స్ని ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా, అన్నీ ఒకసారి చేసుకోకూడదు. నెక్స్ట్ అలానే 1 కప్ పల్లీలు ఫ్రై చేసుకోవాలి అండి. ఇందులో ఇంకా కొబ్బరి అన్నీ కూడా యాడ్ చేసుకోవచ్చు అండి, అది ఆప్షనల్స్ అన్నీ. అలానే 1 కప్ పుట్నాల పప్పు కూడా వేగంగానే ఫ్రై అయిపోతుంది. దాన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. అలానే కొన్ని కాజు అండి. కాజులో ఇంకా బాదం, కిస్మిస్ కూడా కొంతమంది ఫ్రై చేసుకుంటారు, ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు. ఇక్కడ నేనైతే ఈ 3 యాడ్ చేశాను. ఇంకా అలానే కొంచెం కరివేపాకును కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు ఒక బౌల్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న కార్న్ఫ్లాక్స్, పల్లీలు, పుట్నాలు, అలానే జీడిపప్పు, ఇంకా కరివేపాకు వేసుకొని అందులో రుచికి తగినంత సాల్ట్, అలానే కారం ఉంటే కొంచెం చాట్ మసాలా యాడ్ చేసుకొని ఇలా స్పూన్తో కలిపి పైన ఒక ప్లేట్ పెట్టి బాగా టాస్ చేసుకోవాలి అండి. అలా టాస్ చేసుకోవడం వల్ల అంతటికి సాల్ట్ అనేది అంతటికి పడుతుంది కదా, మిక్చర్ అంతటికిను. అలా ఒక 5 సెకండ్స్ చేసుకుంటే టేస్టీ టేస్టీ కార్న్ఫ్లెక్స్ మిక్చర్ అయితే రెడీ అయిపోతుందండి. Thanks for watching. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దానిని ఇలా ఒక ఎయిర్ కంటైనర్లో స్టోర్ చేయండి. Thanks.